చాప్టర్ 29, 30, 31 ఇచ్చారు. వాస్తవానికి 3 అధ్యాయాలు ఒక గంటలో సాధ్యమయ్యే పని కాదు. అందులోంచి ముఖ్యమైన విషయాలు అందరూ సచ్చరిత్ర చదివిన వాళ్ళు, ఇక్కడ అనేక సార్లు పారాయణం చేయబడింది. ఇది సామాన్యమైనటువంటి మందిరం ఏం కాదు కాబట్టి నేను టూకీగా చెప్పుకుంటూ వెళ్తాను. అందులో ప్రధానంగా మద్రాసు భజన బృందం అనేది 29వ అధ్యాయంలో మొట్టమొదట ఉండేటువంటి శీర్షిక. మీరు చదువుంటారు, ఆ కథ అంతా చెప్పాల్సిన పని లేదు. అందులో గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని విషయాలు. ఆ మద్రాసు భజన బృందం కథకి ప్రారంభంలో ఒక 4 వాక్యాలు, అద్భుతమైన వాక్యాలు ఉన్నాయి. అంటే బాబా వారిని జనం ఏ విధంగా అనుకున్నారో చెబుతూ, అలా అనుకునేటువంటి బాబా గారిని దర్శించుకోవాలని మద్రాసు భజన బృందం వచ్చింది అక్కడికి. మరి ఏమనుకున్నారంటే గొప్ప యోగీశ్వరుడనియు, అందులో ఉన్న వాక్యాలు ఇవి, పరబ్రహ్మ స్వరూపులనియు, ప్రశాంతులనియు, ఉదార స్వభావులనియు, కళాకారులను సత్కరింతురనియు, దక్షిణ రూపంగా డబ్బులు వసూలు చేసి పంచెదరనియు విని ఆ బృందం వచ్చింది. ఇందులో ఆ బృందంలో బృంద యజమాని, బృంద యజమాని భార్య, వాళ్ళ బిడ్డ, వాళ్ళ వదిన ఎవరో ఉన్నారు, నలుగురు ఉన్నారు. ఈ నలుగురిలో ఈ వర్ణన ఏదైతే నేను చెప్పానో ఆ వర్ణనలో బృంద యజమానికి బాగా నచ్చినటువంటి వర్ణన ఏంటంటే ఆయన ఉదార స్వభావులు, ఆయన కళాకారులకి దక్షిణ ఇస్తాడు. ఇది బాగా ఆయనకి బాగా కనెక్ట్ అయింది. ఆయన భార్యకి ఇంకొకటి కనెక్ట్ అయ్యి ఉండొచ్చు. ఇక్కడ మనం అందరం సాయి భక్తులమే. అందరం సాయి భక్తులైనంత మాత్రాన బాబా వారిని అందరూ ఒకే రకంతో చూస్తారనేది అబద్ధం, చూసే అవకాశమే లేదు. మేము ఒకసారి తిరుపతికి వెళ్తుంటే, నేను నా భార్య కారులో వెళ్తుంటే ఒక దగ్గర ఆపి మధ్యాహ్నం భోజనం చేస్తూ ఉన్నాం. ఆ భోజనం చేసేటప్పుడు కుక్క వచ్చింది. కుక్క అంటేనే బాబా భక్తులకు గుర్తొచ్చేస్తుంది. బాబా అనేక సార్లు కుక్క రూపంలో వచ్చింది, నల్ల కుక్క, ఆ కుక్క, ఈ కుక్క అని. ఎక్కువ మంది చెప్పేటప్పుడు కూడా బాబా వారు కుక్క రూపంలో వచ్చారండి, వచ్చారండి, మాయమైపోయారండి అని చెప్తారు. ఓకే, సరే పక్కన పెట్టారు. మాకు కూడా కుక్క వచ్చింది. ఈ వెంటనే భక్తురాలు కదా, సత్సంగాలు తిరుగుతూ ఉంటారు కదా, ఆహా బాబా వచ్చారు, బాబా వచ్చారు, చూసారా ఇంత నిర్మానుష్య ప్రాంతంలో మనం భోంచేస్తున్న కారు ఆపి ఇక్కడ కూడా వచ్చారంటే మన మీద ఎంత ప్రేమ, అద్భుతం, మంచి భావనే కదా. ఆ తర్వాత ఏం చేసింది, మేము భోజనం చేసిన తర్వాత దేని మీద పెట్టాలి కుక్క కనమని అలా అంతా వెతికితే ఒక పేపర్ దొరికింది, పాత పేపర్. ఆ పేపర్ పాత పేపర్ పెట్టి దాని మీద భోజనం పెట్టింది. ఈ భావన ఏంటి? బాబా వచ్చాడంటివి, మన కోసం వచ్చాడంటివి, పాత పేపర్ మీద పెట్టాలా బాబా వస్తే? నేను వెంటనే అడిగా, ఇదేంటి బాబా అన్నావు ఇప్పుడే అంటే ఇంకెక్కడ పెట్టాలనింది, మన ప్లేట్ ఉంది కదా, మన ప్లేట్లో పెడతావా? మన ప్లేట్లో పెడితే మనం తింటామా దాన్ని? ఇది మన భక్తి.
ఈ భక్తికి రామ్ రామ్, ఇలాంటి భక్తి అవసరం లేదు, ఇలాంటి భావనలు అవసరం లేదు. మనల్ని మనం శుభ్రం చేసుకుంటూ శుభ్రం చేసుకుంటూ శుభ్రం చేసుకుంటూ వెళ్తే ఎప్పటికో ఒకప్పటికి ఆ శుద్ధ భక్తి అనేది వస్తుంది. అది రావడానికి ఇదంతా మనం తోముతాం కదా, ఆ తోమే కార్యక్రమంలో ఇది ఒక భాగం. ఊరికైనా అనేస్తే కుదరదు, బాబా వచ్చాడంటే అయింది కాదు, నీ భావన ఎలా ఉంది, నువ్వు అలా చూస్తున్నావు వాస్తవంగా. అందువల్ల ఆ బృంద యజమానికి ధనం మీద కాస్త ఆశ కాబట్టి, ధనం మీద ఆశ ఉంది కాబట్టి ఇటు కళా ప్రదర్శనలు ఇచ్చుకుంటూ వెళ్తున్నాం కదా, ఈయనేదో ఉదారంగా డబ్బులు ఇస్తాడంటని వచ్చాడు. అయితే వాళ్ళ భావనలు వేరున్నాయి. ఆయన భార్యకు మాత్రం బాబా మీద అమితమైనటువంటి భక్తి, బాబా మీద కాదు, ఆమెకు భక్తి ఎక్కువ అసలు వాస్తవానికి. ధనం మీద మాత్రమే కాదు, ధనం కోసం కూడా వచ్చింది ఆమె. భర్తతో ఉంది కదా కాబట్టి ధనం కోసం వచ్చింది, ధనం మీద మాత్రమే ఆశ లేదు ఆమెకు. ఒకరోజు మధ్యాహ్న హారతి జరుగుతూ ఉంటే శ్రీరాముడిగా దర్శనం ఇచ్చారు బాబావారు. అందులో ఉంది కదా, అది సామాన్యమైన విషయం కాదు. నేను 14 ఏళ్ళ నుంచి ప్రయత్నం చేస్తున్నా, ఏదో ఒక రూపంలో దర్శనం ఇస్తాడేమో, నాకు ఏ దర్శనము లేదు. అది ఎందుకు లేదో కూడా తెలియదు, స్వప్న దర్శనం కూడా లేదు, స్వప్నంలో కూడా ఇంతవరకు కనిపించలే. ఆమెకు శ్రీరాముడిగా దర్శనం ఇచ్చాడు. దర్శనమిచ్చి ఆమె పులకించిపోతుంది, ఏడ్చేస్తూ ఉంది, ఆనంద బాష్పాలు కార్చేస్తూ ఉంది. అందరూ విచిత్రంగా చూస్తున్నారు, ఈయన కూడా విచిత్రంగా చూస్తున్నాడు. ఎవరు? భర్త. ఆ తర్వాత చెప్పింది, ఏమండి బాబావారు సామాన్యులు కాదు, నా ఇష్ట దైవమైనటువంటి శ్రీరాముడు ఆయనలో నేను చూశాను అని ఆమె అన్నది. అంటే అప్పుడు ఈయన ఒక అద్భుతమైన లాజిక్ మాట్లాడతాడు, పిచ్చిదాన, ఇదంతా భ్రమ. ఎందుకు భ్రమ తెలుసా? మేమందరం చూస్తున్నాం కదా బాబా వారిని, మరి మాకందరికీ బాబాగా కనిపించి నీకు మాత్రమే శ్రీరాముడు ఎలా కనిపించాడు? అంటే మా అందరికీ బాబాగా కనిపించిన ఆయన నీకు మాత్రం శ్రీరామచంద్రుడు కనిపిస్తున్నాడు అంటే నువ్వు భ్రమలో ఉన్నావు, నువ్వు భ్రమ చెందుతూ ఉన్నావు. నీలాంటి బలహీన మనస్కులు ఇలా ఉంటారని తేల్చి పడేసినాడు అంతే. కాబట్టి బాబా కనిపించాడు అంటే అది నీ భ్రమ, నీ బలహీన మనస్సా ఏదో ముందు తేల్చుకోవాలి. ఆయన లాజిక్ కూడా ఒకటి ఉంది, అందరికీ బాబాగా కనిపించినాడు, ఆయనకి మాత్రమే కనిపించాడంటే అర్థం ఏంటంటే ఆమె భావన అది లేదు, నిజంగానే ఆయన రూపం ధరించాడు అంటే ఒకవేళ రూపం ధరించినట్లయితే మిగతా వాళ్ళకి ఎందుకు శ్రీరామచంద్రుడిగా కనిపించలా, ఆమెకు మాత్రమే ఎందుకు కనిపించాడు? ఇందులో అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక రహస్యాలు దాగుంటాయి. లోతుకి వెళ్తే గాని తెలియదు. ఉదాహరణకి నేను karlapudi krishnaగా మీకు కనిపిస్తూ ఉంటే గనక మీకు ఒక భావనతో కనిపిస్తే నా భార్యకు వేరే భావంతో కనిపిస్తాను. నా భార్యకు నల్లగా ఉన్నాను కదా నేను, ఆమెకు చాలా అందంగా పూర్ణ చంద్రబింబంలాగా మా ఆయన కంటే అందమైన వాడు ఉన్నాడు ఈ ప్రపంచంలో, అది అద్భుతంగా ఆమె నన్ను చూస్తూ ఉంటుంది. కానీ మీరేం చూస్తారు? ఈయన ఒక గురువుగా లేదా సత్సంగం చెప్పి ఆయనగా చూస్తారు. మరి ఒకే నేను మీకు ఒకలా కనిపించాను, ఆమెకు ఒకలా కనిపించాను అంటే ఆమెది భ్రాంతి ఎలా అవుతుంది? భావన అవుతుంది. యద్భావం తద్భవతి, నీ భావన ఉన్నట్లే. కృష్ణుడు ఒక్కడే, కృష్ణుడు ఒక్కడే, గోపికలు ఒక ఆరాధనా భావంతో చూశారు, యశోదమ్మ ఒక ఆరాధనా భావంతో చూసింది, శిశుపాలుడు ఒక ఆరాధనా భావంతో చూశాడు. అవునా కదా? మనిషి మారాడా? మారలేదు. మనిషి మారలా, నీ దృష్టి మారింది. కాబట్టి మన దృష్టి ఎలా ఉందో బాబా యొక్క అవతారం కూడా అలానే ఉంటుంది. కాబట్టి ఆమెకు అద్భుతమైనటువంటి ఇచ్చాడు బాబావారు. ఇప్పుడు ఆయన మార్చాలి కదా. ఆయన మార్చాలంటే చూశాడు బాబావారు. తమాషా ఏంటంటే నాకు నచ్చింది బాబా తత్వంలో, ఎంతమంది అయితే బాబా అనుగ్రహ ఆవరణంలో ఉన్నారు, ఆ ఆవరణం అంటారు, అందరూ బాబా ఆవరణంలో ఉంటారంటే నేను ఒప్పుకోను. ఆయన అనుగ్రహ వర్షం వస్తూ ఉండొచ్చు కూడా, అది వేరే విషయం. ఆ ఆవరణలో ఎవరైతే ఉంటారో ఆ ఆవరణలో ఉన్న పశుపక్షాదుల వైపు కూడా, ప్రతి వ్యక్తి వైపు కూడా బాబా దృష్టి ప్రత్యేకంగా ఉంటుంది. అది ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ప్రత్యేకంగా ఉంటుంది. ఆ ప్రత్యేకమైనటువంటి ఆ దృష్టి వల్లనే బాబా భక్తులు ఆయనతో కనెక్ట్ అయ్యి, ఒకసారి కనెక్ట్ అయిన తర్వాత వెనక్కి వెళ్ళలేక ఆయన చుట్టూనే తిరుగుతూ ఉన్నారు. ఆ దృష్టి లేకపోతే గనక, ఆ దారం లేకపోతే గనక మనం ఉండలేము. ఆ దృష్టి ఉన్నప్పుడు ఏమవుతుంది? బాబావారు మన వైపు చూస్తున్నారన్న భావన వస్తుంది, మన హృదయంలో ఉన్నది ఆయనకు చేరిపోతుందన్న భావన వస్తుంది. ఈయన నావాడు, ఈయన నావాడు, నావాడు, నా దేవుడు, నా గురుదేవుడు అనే భావన రావడానికి కారణం ఏంటంటే ఆయన దృష్టి మన మీద ఉంది. ఈరోజు ఎన్ని కోట్ల మంది బాబా భక్తులు ఉన్నారో అన్ని కోట్ల మందికి అన్ని రకాల అనుభవాలు ఒకే కాలంలో ఎలా ఇవ్వగలగడం సాధ్యం? 16,000 మంది గోపికలకి 16,000 రూపాల్లో వచ్చి ఆయన వారిని ఉద్ధరింపజేశాడు కదా. మరి ఆ అవతార పరంపరలో వచ్చినటువంటి ఈయన కలియుగంలో కోట్ల అవతారాలు ఎత్తాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి ఎక్కడెక్కడ ఎవరెవరైతే బాబాకు శరణు చెందారో వాళ్ళందరికీ దృష్టి మీద ఉంటుంది. ఇప్పుడు ఆ బృందం వచ్చింది తన దగ్గరికి. వచ్చిన ఉద్దేశం బాబా వారికి తెలుసు, ధనాపేక్షతో వచ్చాడు వీడని. ఆమె వచ్చిన ఉద్దేశం తెలుసు కాబట్టి ఆమెకి ఇవ్వాల్సినటువంటి అనుగ్రహాన్ని ఇచ్చాడు. ఇప్పుడు ఈయన్ని వదిలేస్తాడా? వదిలేడు. కాబట్టి వదిలేయకుండా ఉండాలంటే ఆయనలో మార్పు రావాలి, పరివర్తన రావాలి. పరివర్తన రావాలి అంటే ఏదో ఒక నిమిత్తం ఉండాలి. ఆ నిమిత్తం ఒక భక్తుడు కావచ్చు, ఒక సంఘటన కావచ్చు, ఒక స్వప్నం కావచ్చు. ఇప్పుడు ఎంచుకున్నటువంటి విధానం ఏంటి? ఒక స్వప్నాన్ని ఎంచుకున్నాడు. ఆయనకు ఒక స్వప్నాన్ని కలిగించి ఆ స్వప్న దృష్టాంతం ద్వారా తనలో మార్పు తీసుకురావాలని అనుకున్నాడు. మన మీద ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ప్రయోగం చేస్తాడు. ఒక్కొక్కసారి ఒక భక్తుడిని పంపించి మనల్ని మారుస్తాడు, ఒక గ్రంథాన్ని పంపించి మారుస్తాడు, లేదా ఒక సంఘటనని సృష్టించి మరీ మారుస్తాడు, రకరకాలు. కాబట్టి ఇప్పుడు ఈయన మీద ప్రయోగించబడినటువంటిది ఒక స్వప్నం. ఆ స్వప్నంలో ఏమొచ్చింది? ఈయన సింపుల్గా చెప్తాను నేను. ఈయన ఒక బందీగా ఉన్నాడు. పోలీసులు ఆయన్ని బందీని చేశారు. తాళ్లతో చేతుల్ని వెనక్కి మళ్లించి కట్టేశారు. కట్టేసి ఈయన ఒక పంజరంలో బంధించబడి ఉన్నాడు.
అప్పుడు బాబా వారు అటువైపు వెళ్తున్నారు. ఈ సంభాషణ ఎంత అద్భుతంగా ఉంటుందంటే అసలు ఆ ఒక్క సంభాషణలో నుంచి ఎన్నో ఆధ్యాత్మిక రహస్యాలు మనం తీసుకోవచ్చు. అప్పుడు బాబా చూస్తూ వెళ్తున్నాడు. ఎందుకు? వాటితో మాట్లాడాలి ఇప్పుడు, స్వప్నంలో జరిగేది ఇదంతా. అప్పుడు బాబా ఆ బృంద యజమాని అన్నాడు, బాబా నీకోసం వచ్చా, నీ సన్నిధికి వచ్చా, అయినా ఇప్పుడు నువ్వు నిర్లక్ష్యంగా అలా చూస్తూ వెళ్ళిపోవడం నీకు భావ్యమా? నిన్ను ఆశ్రయించిన వాడిని, నీ భక్తుడిని అన్నం లేకడా, నిన్ను ఆశ్రయించి వచ్చా, నీ దగ్గరకు వచ్చా, మరి నువ్వు నిర్లక్ష్యంగా వెళ్ళిపోవడం భావ్యమా అంటే అప్పుడు ఆయన అన్నాడు, ఏ పాపం చేశావో ఈ శిక్షని అనుభవిస్తున్నావు అని అన్నాడు. ఆయన అద్భుతంగా, ఈయన మాత్రం సామాన్యుడా? బాబా భక్తుడు ఎప్పుడు సామాన్యుడు కాదు, ఇది గుర్తుపెట్టుకోండి. నేనైతే బాబాకి బాబా భక్తుడికి ఇద్దరికి ఓటేయమంటే బాబా భక్తుడికి ఎక్కువ ఓటేస్తాను. ఎందుకంటే ఆయన తన బిడ్డని ఆ విధంగా తీర్చిదిద్దుతాడు. ఒక తండ్రి తన బిడ్డని ఏ విధంగా అయితే తీర్చిదిద్ది పై అంతస్తులో ఉన్నప్పుడు వీడు నా బిడ్డరా అని గర్వంగా చెప్పుకుంటాడో అలా చెప్పుకుంటాడు. ఈయనన్నాడు, మీరన్నట్టు నాకు తెలిసి ఈ జన్మలో ఏ పాపం చేయలే, ఈ శిక్ష అనుభవించడానికి తగిన పాపం నేను చేయలా, నేను భగవత్ సంకీర్తన చేసుకుంటూ ఉన్నా, భగవంతుడు నామాన్ని చెప్పుకుంటూ ఉన్నా, భజన చేసుకుంటూ ఉన్నా, నేను ఎవరికి ద్రోహం చేయలా అని ఆయన అంటే, అప్పుడు ఆయన అన్నాడు, ఏమో ఇంతకు ముందు జన్మలో చేసి ఉండొచ్చు కదా అని ఆయన అన్నాడు. ఇప్పుడు ఈయన ఊరుకుంటాడా సామాన్యుడా? ఈయనేమన్నా? ఈయనన్నాడు, ఒకవేళ నేను తప్పు చేసుంటే, పాపం చేసుంటే, ఇప్పుడు నీ ముందున్నాను కదా, నీ సమక్షంలో ఉన్నాను కదా, ఆ పాప రాశి ఎండు గడ్డి వలె ఎందుకు దగ్ధం కావడం లేదు అని ప్రశ్నించాడు. అద్భుతమైన ప్రశ్న కదా అది. ఆయన అన్నాడు, దగ్ధం అయిపోవాలి కదా అని ఆయన అంటే, అప్పుడు బాబావారు ఏమంటారు, అంత విశ్వాసం నీకుందా? నువ్వు బాబా సమక్షంలోకి వచ్చి నా కష్టాలు తీరలేదు, నాకు సమస్యలు తీరలేదని ఏడుస్తున్నావు కదా. ఆయన మనసులో అనుకుంటాడు, నీకు అంత విశ్వాసం ఉందా, తిరుగుతుందన్న విశ్వాసం ఉందా అని అడుగుతాడు. విశ్వాసం ఉందని నువ్వు చెప్పాలి. ఎలా చెప్పాలి? నీ చర్యల ద్వారా, నీ చేష్టల ద్వారా, నీ భక్తి ద్వారా, నీ త్యాగం ద్వారా ఆయనకి తెలియజెప్పాలి, నాకు ఆ విశ్వాసం ఉందండి. అప్పుడు ఆయన మురిసిపోయి ఆయన మీకు అనుగ్రహాన్ని ఇస్తాడు. కాబట్టి ఆయన ఆ మాట అన్నాడు. ఆ మాట అన్న తర్వాత నీకు ఆ విశ్వాసం ఉందంటే ఉందన్నాడు. సరే, వెంటనే ఆ బంధ విముక్తుడు అయిపోయినాడు. ఇప్పుడు చూడు నువ్వు బంధ విముక్తి అయిపోయింది అని అన్నాడు. ఆ తర్వాత చాలా కథ ఉంది, ఆ కథ అంతా నేను చెప్పడంలా, సింపుల్గా చెప్తున్నా. చివరికి నమస్కారం పెట్టాడు. ఆడ క్లోజ్ చేస్తా కథని, ఎందుకంటే మేలు జరిగింది కదా, బంధ విముక్తుడు అయినాడు కదా. ఆయన అప్పుడు నమస్కారం పెడితే అప్పుడు బాబా వారు అడిగిన ప్రశ్న మనకు చాలా ముఖ్యం. ఇప్పుడు పెట్టిన నమస్కారానికి ఇంతకు ముందు పెట్టిన నమస్కారానికి భేదం ఏమైనా ఉందా?
అప్పుడు ఆయన చెప్పిన సమాధానం మనకు చెంప పెట్టు. బాబా, ఇంతకుముందు నీ దగ్గర నేను ధనాన్ని ఆశించి మీకు నమస్కారం పెట్టాను, ఇప్పుడు నువ్వు నా సర్వస్వం అనుకొని నీకు శరణాగతి చేసి నువ్వు దేవుడిగా భావించి నేను నమస్కారం పెడుతున్నా అని అన్నాడు. ఇప్పుడు మీరు అక్కడికి వెళ్ళి పెడుతున్నారు కదా నమస్కారం, అదే నమస్కారం నాకు కావాలి. మీరు చెక్ చేసుకోండి, ఏ నమస్కారం పెడుతున్నాం. అయ్యా మధ్యాహ్నం దాకే ఉంటా, మధ్యాహ్నం నుంచి ఎవడు చెప్పినా విన్నో, నువ్వు చెప్పినా విన్నో, నేను వెళ్ళిపోతా, ఆ నమస్కారం అది ఏ నమస్కారం? మీరు నమస్కారం పెట్టుకోండి. కాబట్టి ఆ నమస్కారంలో తేడా ఉంది. మీరు కావాలంటే ఒక పెళ్లి సందర్భంలో వెళ్ళండి, పెళ్లి ఫంక్షన్కి వెళ్ళి దీనికి రుజువు కావాలంటే పెళ్లి ఫంక్షన్కి వెళ్ళి ఆ ముఖ్యంగా అతిథుల్ని ఆహ్వానిస్తుంటాడు కదా, ఆయన దగ్గరకు వెళ్ళి మీరు మామూలుగా ఆయనకు షేక్ హ్యాండ్ ఇచ్చి చేసేస్తాం కదా, ఆ తర్వాత పక్కన నిలబడుకోండి కాసేపు, ఎక్కడికి వెళ్ళొద్దు, లోపలికి వెళ్ళొద్దు, గమనిస్తూ ఉండండి. ఆయన రిసీవ్ చేసుకుంటూ ఉంటాడు ఒక్కొక్కరిని. ఆ రిసీవ్ చేసుకునేటప్పుడు గమనిస్తూ ఉండండి ఆయన ఎన్ని రకాల భంగిమలు మారుస్తాడో. మామూలు వ్యక్తి వచ్చాడు అనుకో, అయ్యారా ఎవడొచ్చావు అంతే. లేదు కాస్త దగ్గర బంధువు అనుకో, నీకోసమే చూస్తున్నాను అంట. లేదు ఎమ్మెల్యే వచ్చాడు అనుకో, పరుగు పెడతాడు అక్కడి నుంచి. నచ్చని వాడు వచ్చాడు అనుకో, పక్కకు వస్తాడు, వాళ్ళ మిస్సెస్ రిసీవ్ చేసుకుంటుంది కదా. మరి ఒక మామూలు వ్యక్తులకే ఇన్ని రకాల భావజాలాలు ఉంటే సమర్థ సద్గురువు మన లోపల ఉండేటువంటి ఆ భావజాలాన్ని కనుక్కోలేనంత అమాయకుడు ఆయన. నీ సంగతి మొత్తం స్కానింగ్ చేస్తాడు, 3D scanning అది. అది మామూలు స్కానింగ్ కాదు, 3D scanning అది. అంటే నువ్వు ఏ పక్క ఏం చేసినా కనుక్కునేస్తాడు. అందువల్ల నమస్కారం పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టండి. ఆ తర్వాత చాలా విషయం జరుగుతుంది. అసలు ఎందుకు ఈ కథ అంతా జరిపినాడు అంటే కనుక ఆ వ్యక్తికి ఉన్నటువంటి రెండు రకాల విషయాలను తొలగించడానికి. అంటే ప్రయోజనం చెప్తున్నా నేను, కథా ప్రయోజనం. ఎందుకు ఆ కథ? వాస్తవానికి ఈ కథే ఒకరోజు సత్సంగం చెప్పుకోవచ్చు, మీకు తెలుసు ఆ విషయం, నేను క్లుప్తంగా చెప్తున్నా. రెండు రకాల విషయాలు. బాబావారు ఒక భక్తుని నిమిత్తంగా చేసుకున్నా, బాబావారు ఒక సంఘటన నిమిత్తంగా చేసుకున్నా, మీరు వేసుకోవాల్సిన ప్రశ్న ఏంటంటే ప్రయోజనం ఏంటి? ఒక అధ్యాయం పూర్తయింది, ప్రయోజనం ఏంటి? మీరు గుడికి వచ్చారు, వెళ్ళేటప్పుడు ప్రయోజనం ఏంటి? ప్రయోజనం లేని పని మాత్రం మీ మనసు స్వీకరించదు. ప్రయోజనం లేకుంటే నీ బుద్ధి నిలబడదు. ప్రయోజనం లేకుంటే నువ్వు నటించడం మొదలు పెడతావు. ప్రయోజనం ఉంటే కనుక కోట్ల కోట్ల మంది భక్తులు సాయిబాబా పాదాలు పట్టుకున్నారు అంటే అంత అమాయకంగా పట్టుకోవాలా, ప్రయోజనం ఉంది కాబట్టి పట్టుకున్నారు. కాబట్టి పేరాశని పోగొట్టాలి, ధనం మీద వ్యామోహాన్ని పోగొట్టాలి, సంశయాత్మక మనసుని తీసేయాలి. సంశయాత్మక బుద్ధి. మనకి భగవద్గీతలో శ్లోకం ఉంది, సంశయాత్మ వినశ్యతి.
అంటే అర్థం ఏంటి? సంశయాత్మక బుద్ధి ఉన్నవాడు నాశనం అవుతాడు దాని అర్థం. కానీ బాబా తత్వం ఎంత గొప్పదంటే సంశయాత్మక మనసు ఉన్నవాడిని కూడా సంశయాలు తీర్చి ఉద్ధరించడమే సాయితత్వం. రే నువ్వు సంశయిస్తున్నావు నాశనం అయిపో అన్నాడు ఆయన. నువ్వు సంశయిస్తే సంతోషమే, ఆ సంశయాన్ని పోగొట్టే విధానం నేను చేస్తానన్నావు. అంతకంటే సరళమైనటువంటి తత్వం మీరు ఎక్కడా చూడలేరు. కాబట్టి అదొకటి. తర్వాత రెండవది టెండూల్కర్ యొక్క విషయంలో ఉంది. టెండూల్కర్ కుటుంబం.